హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 NEWS.
సాహిత్య చిరంజీవి శారద సుబ్రహ్మణ్య అయ్యర్ నటరాజన్ శతజయంతి సభ కార్యక్రమం విశాఖపట్నం ద్వారకానగర్లో ఆదివారం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కార గ్రహీత జాతీయ అధ్యక్షుడు పెనుగొండ లక్ష్మీనారాయణ హాజరయ్యారు. ఈ సందర్భంగా కార్యక్రమంలో భాగంగా ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముఖ్య అతిథిగా పెనుగొండ లక్ష్మీనారాయణ మాట్లాడుతూ తెలుగు సాహిత్య రంగంలో చిరంజీవి శారద సుబ్రహ్మణ్య అయ్యర్ నటరాజన్ సాహిత్య రంగంలో విశేష సేవలు అందించారన్నారు. సుబ్రహ్మణ్య అయ్యర్ వృత్తిరీత్యా అడ్వకేట్ అయినా సాహిత్య రంగంలో ఎన్నో సేవలు చేశారన్నారు. కార్యక్రమంలో ప్రముఖ వైద్యులు రఘురామరావు, అరసం కేంద్ర ప్రధాన కార్యదర్శి పెనుగొండ లక్ష్మీనారాయణ, అరసం రాష్ట్ర కార్యదర్శి అల్లు శివప్రసాద్, ప్రముఖ సాహిత్యవేత్త జర్నలిస్ట్ శరత్చంద్ర జ్యోతిష్, ఉప్పల అప్పలరాజు పాల్గొన్నారు. మరెన్నో విషయాలు మీడియాతో మాట్లాడారు.
ప్రత్యేకంగా శారదను అభిమానించేవాళ్ళు, శారద ఊరి నుంచి వచ్చిన వాళ్ళు పెద్దలు పెనుగొండ లక్ష్మీనారాయణ గారు, శివప్రసాద్. ఈరోజు ప్రత్యేక కార్యక్రమం ఏంటంటే మహారచయిత ఒక ఆయన శారద అన్న పేరుతో ఒక తమిళుడై ఉండి తెలుగులో రచనలు చేసిన మహారచయిత శారద శత జయంతి ఉత్సవం మేము
నాకు సౌండ్ తగ్గించమని చెప్పు కొంచెం.
అభ్యుదయ రచయితల సంఘం ఈ ఇద్దరూ కలిసి విశాఖ రసజ్ఞ వేదిక, అభ్యుదయ రచయితల సంఘం రెండు కలిపి ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నాం.
ఏ ఎవడాడు?
ఇందులో ముఖ్య అతిథిగా జాతీయ అధ్యక్షుడు పెనుగొండ లక్ష్మీనారాయణ గారు ఇవాళ ముఖ్య అతిథిగా వచ్చారు. అలాగే ఇంకో ఇద్దరు రచయితలు, ఒకళ్ళు శివప్రసాద్ గారు, ఇంకోరు శరత్చంద్ర గారు కూడా గుంటూరు నుంచి వచ్చారు.
సార్ దేవిశ్రీ గారు. ఆగు, ఆగు. పిల్లకి వెళ్ళ.
ఈ సభ ఎందుకు చేస్తున్నాం అంటే ఈరోజు 1924లో పుట్టిన నటరాజన్ అన్న పేరుతో ఆయన తమిళుడై ఉండి తెనాలి వచ్చి తెనాలిలో సెటిల్ అయ్యి అనేక ఒక 7 నవలలు, 100 కథలకు పైగా తెలుగులో రాసి, తెలుగు నేర్చుకొని మరీ తెలుగులో రాసిన శారద అని మహారచయిత. ఆ రచనలు ఆయన చదివిన ఆయన్ని ఒకసారి మేము స్మరించుకుంటాం. ఇప్పుడు అరసం కార్యదర్శి గారు.
చెప్పండి సార్. ఆగండి ఆగండి ఆగండి.
నా పేరు ఉప్పుల అప్పలరాజు, అరసం ప్రధాన కార్యదర్శి, విశాఖ జిల్లా. ఈనాటి కార్యక్రమం శారద శత జయంతి. శారద అంటే 100 ఏళ్ల క్రితం తమిళనాడు నుంచి మన తెలుగుదేశానికి తెనాలి వచ్చి సెటిల్ అయ్యి 13 ఏళ్ల వయసులో సెటిల్ అయ్యి తెలుగు భాష నేర్చుకుని తెలుగులో 100 కథలు, 7 నవలలు రాసి సుప్రసిద్ధుడైనటువంటి ప్రముఖ రచయిత. ఆ రచయితకి 100 ఏళ్లు పూర్తవుతున్న సందర్భంగా ఈరోజు సెంటినరీ కార్యక్రమం ఇక్కడ విశాఖ రసజ్ఞ వేదిక డాక్టర్ రఘురామారావు గారు, అరసం ఆంధ్రప్రదేశ్ అభ్యుదయ రచయితల సంఘం రెండు కలిసి నిర్వహిస్తున్నాయండి.
ఇక్కడ ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ ఉద్యమ వేదిక మీద మీ కన్వీనర్గా నేను ఎన్నికయ్యాను. అలాగే మా దేవిశ్రీ కో కన్వీనర్గా ఈరోజు ఏకగ్రీవంగా ఎన్నికయ్యాం. అయితే ఇది ఏంటి అంటే గ్రంథాలయాన్ని పునర్నిర్మించడానికి, పునర్వికాసాన్ని మళ్ళీ తీసుకురావడం కోసం మేము చేస్తున్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నటువంటి ప్రయత్నం. అరసం సహకారంతో వివిధ సంఘాలని, వివిధ వ్యక్తుల్ని తీసుకుని వచ్చేసి వాళ్ళని ఏంటంటే ఒక వేదిక మీద తీసుకొచ్చి ప్రజలందరినీ కూడా ఒక తాటి మీదకి తీసుకొచ్చి గ్రంథాలయ ఉద్యమాన్ని మళ్ళీ బలోపేతం చేయాలి, ప్రజలకి చేరువ చేయాలి అనే ఉద్దేశంతో మేము చేస్తున్నటువంటి ఒక ఉద్యమం ఇది. అందుకని ఉదయం ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీనికి మనకి ఏంటంటే అరసం జాతీయ అధ్యక్షులు పెనుగొండ లక్ష్మీనారాయణ గారు, ఆయన కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత కూడా. అలాగే దీన్ని భుజాల మీద వేసుకుని నడిపిస్తున్నటువంటి అరసం రాష్ట్ర కార్యదర్శి వల్లూరి శివప్రసాద్ గారు. వల్లూరి శివప్రసాద్ గారు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వీరిద్దరూ కూడా తిరుగుతూ మొత్తం ప్రతి జిల్లాలో కూడా ఈ కమిటీలను ఏర్పాటు చేసి దీన్ని నిర్వహించడం అనేది జరుగుతుంది. ఈ జిల్లాకు గాను మేము ఈ కార్యక్రమాన్ని వారి సూచనలతో, సలహాలతో ముందుకు తీసుకోవడానికి, అలాగే అందరి విశాఖ జిల్లాలో ఉన్నటువంటి అందరి సలహాలు, సహకారం ఓకే తీసుకుని ఈ కోఆర్డినేషన్తో ముందుకు వెళ్ళి గ్రంథాలయ యొక్క ఉద్యమాన్ని దీన్ని సక్సెస్ఫుల్గా చేయడానికి, ప్రజల్ని చేరువ చేయడానికి, ఎంతోమంది యువతకి అందరినీ కూడా దీనికి ఉపయోగపడడానికి మేము మా శాయశక్తులా కృషి చేస్తామని ఈ విధంగా మేము చెప్తున్నాం.
హాయ్, అందరికీ నమస్కారం అండి. నా పేరు మజ్జి దేవిశ్రీ, నేను ప్రజా గాయకుడిని. ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ పునర్వికాస ఉద్యమ వేదిక మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ టీం తిరుగుతూ ఉంది. జిల్లాల వారీగా కమిటీలు వేస్తూ ఉన్నారు. మరి విశాఖపట్నం జిల్లా సంబంధించి కన్వీనర్గా బస్సు పోతన గారు, అట్లాగే కో కన్వీనర్గా నేను ఎన్నుకోవడం జరిగింది. మరి ఈరోజు కవులు, కళాకారులు, రచయితలు, మేధావులు అంతా కలిసి కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ఏవైతే గ్రంథాలయ పునర్వికాస ఉద్యమం ఉందో మరి గ్రంథాలయ అభివృద్ధి చేయాలని ప్రభుత్వం దీన్ని తట్టే గ్రంథాలయాలు ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడ గ్రంథాలయాలు పెట్టి విద్య, మరి ఆ విధంగా విద్యార్థులు, ఉద్యోగులు వీళ్ళంతా కలిసి ఒక ఉద్యమంగా ఏర్పడి మరి ఇటువంటి కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో ఈరోజు ఆయన మన పెనుగొండ లక్ష్మీనారాయణ గారి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత. మరి వారు అలాగే వల్లూరు శివప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మాజీ ఎమ్మెల్సీ ప్రజాశక్తి సంపాదకులు శర్మ గారు కూడా వచ్చి ఉన్నారు. మరి వీళ్ళ ఆధ్వర్యంలో కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. నేను కో కన్వీనర్గా, బస్సు పోతన్ గారు కన్వీనర్గా ఎన్నుకోవడం జరిగింది. నెక్స్ట్ జిల్లాల వారీగా కమిటీలు వేస్తాం. మేము కూడా మళ్ళీ మా విశాఖ.